ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన భట్టిప్రోలు కథలు అనే పుస్తకం నుంచి చూరుకుట్టు బద్ద అనే కథను ఇప్పుడు మనం విందాం. కొసాకు వెయ్యిరా, ఇది కాదెహే మువ్వాకు, ఇప్పుడు దబ్బిడాకు వెయ్యి, వినబడిందా? మూతాకేందిరా, చేతిలో చేవ చచ్చిపోయిందా? పంచదాకా ఇసరలేకపోతున్నావు, పుచ్చికట్టుదాకా ఎట్టా ఇసురుతావురా సన్నాసి సుబ్బా అంటూ చిరాకు పడ్డాడు గోచి దట్టంగా బిగించి ఇంటిపైన కూర్చొని తాటాకులతో ఇల్లు కప్పుతున్న బసవయ్య. రేయ్ సూరుకుట్టు బద్ద దింపుతున్నా, నిద్రగాని పోతున్నావా? నెత్తిమీద సోలం మాదిరి దిగబడుద్ది నిద్రపోతి ఎదవా. ఇంటి లోపల చూరుకుట్టు పెట్టే బక్కయ్యని కసిరాడు బసవయ్య మళ్ళీ. పొడు బావా, కుట్టాకులతో ఎవర్రెడీ, నిద్రెక్కడొచ్చుద్ది కడుపు నకనకలాడిపోతుంటే అన్నాడు బక్కోడు ఇంటి లోపల నుంచి. పొద్దున్నే కౌతారపు రాఘవులు ఇల్లు కప్పడానికొచ్చారు ఆ ముగ్గురు. 8 గంటలు కావస్తున్న టీల గురించి గాని టిఫిన్ల గురించి గాని కింద నుంచి పిలుపురాక ఆకలి మీదున్న బసవయ్య కేకలేస్తున్నాడు. ఇంటాయన ఎటూ టిఫిన్ల సంగతి మాట్లాడడం లేదని, ఏమండి రాఘవయ్య గారు టిఫినీలు ఏ హోటల్ నుంచి తెప్పిస్తున్నారేంటి అన్నాడు సుబ్బారావు తాటాకులు పైకి విసురుతూ. టిఫిన్లేందిరా, మీరంతా సద్దన్నాలు తినరాలా అన్నాడు ఇంటి యజమాని రాఘవయ్య. భలే ఓరే, అదెట్టా కుదురుద్ది, ఇక్కడ నీ ఇల్లు కప్పుతుంటే టిఫినీలు కాఫీలు, మధ్యాహ్నం కోడికూరతో అన్నాలు, మాపిటేలా ఇల్లు దిగేటప్పుడు పాపారావు హోటల్ నుంచి ఉల్లిపాయ గారెలు పునుగులు పెట్టి పంపిస్తారుగా, నీకు తెలవదా అన్నట్లు ఆయన వైపు చూశాడు సుబ్బారావు. మినపట్టు ఇడ్లీలు పెసరట్టు ఉప్మా తింటే గాని కుర్రాళ్ళు హుషారుగా పనిచేయరండి. జీలకర్ర వెంకటస్వామి హోటల్ నుంచి తెప్పించండి, అక్కడ ఎర్రకారం పచ్చడి బాగుంటది, తొందరగా తేండి, లేకపోతే పని ఆలస్యమైపోద్ది అంటూ గుర్తు చేశాడు బసవయ్య ఇంటి కప్పు మీద నుంచి. సరే అట్టాగే లేరా, తప్పుద్దా, మీరు చెప్పినట్టు తేకపోతే 2 రోజుల పని వారం లాగరు అంటూ పేటేరు కండువా దులిపి భుజానేసుకుని బజారుకెళ్ళాడు రాఘవయ్య. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు అంటూ ఈలవేస్తూ హుషారుగా తాటాకులు పైకి విసురుతున్నాడు సుబ్బారావు. మినపట్టు తినాలంటే కనగాల గుప్తాగారి హోటలే హోటలు, దాంట్లోకి ఆయనేసే అల్లం పచ్చడి వాసన సుత్తే చాలు, కడుపు నిండిపోద్ది కదరా బక్క అంటూ లోపలున్న బక్కయ్యని కేకేశాడు సుబ్బారావు. అవునరా, గుప్తాగారి హోటలే హోటల్రా, మన ఊర్లో అంత బాగా ఎవరికీ చేతకాదు అన్నాడు బక్కయ్య లోపల నుంచి.
పంచ కలదిరిగింది. దూరాన్నించే రాఘవయ్యని చూసిన బసవయ్య ఇంటికప్పు మీద నుంచి సర్రున జారి కిందకొచ్చి గుమగుమలాడుతోంది అట్టు అంటూ ఆయన చేతిలోని పార్సిల్ తీసుకున్నాడు. బసవయ్య కిందకు దిగకముందే కొబ్బరి చెట్టు కిందున్న చేతి పంపు దగ్గర చేతులు కాళ్ళు కడుక్కొచ్చారు బక్కయ్య, సుబ్బారావు. దీనికి మాత్రం తయారు అంటూ చెరొక పొట్లం ఇచ్చాడు బసవయ్య. ఇల్లు కుట్టినా, పార పని చేసినా, మట్టి పని చేసినా ఈ జానుడు పొట్టం కోసమే కదా బావా అన్నాడు బక్కయ్య పొట్లాన్ని ఆత్రంగా విప్పుతూ. ఇడ్లీలు చల్లారిపోయినట్టున్నాయి, పొద్దున తీసిన వాయా అన్నాడు రాఘవులు వంక చూస్తూ సుబ్బారావు. ఆ అవునరా, నేనే దగ్గరుండి పిండి రుబ్బి ఇడ్లీ గిన్నెలో పిండి పోసి ఊకపొయ్యి మీద పెట్టి బాగా ఆవిరొచ్చాక దింపా. కాకపోతే నిన్న పొద్దున్న 6 గంటలకి తమరి కోసం, అందుకే స్పెషల్గా చప్పగా చల్లారిపోయినాయి అన్నాడు కోపంగా రాఘవయ్య. ఇడ్లీ సల్లారినా అట్టు సూపర్లేండి రాఘవులు గోరు అన్నాడు బక్కోడు. పచ్చడి పడేయకురోయ్, ఎక్కువైతే నాకియ్యి అన్నాడు సుబ్బారావు బక్కోణ్ణి. అట్టాగే కాగితాన్ని నాకి నీకే ఇత్తాలేరా అన్నాడు బక్కోడు నవ్వుతూ. పచ్చడి అదిరింద్రా అన్నాడు బసవయ్య వేలికి అంటిన పచ్చడి నాకుతూ. నీకదురుద్ది, ఆ పక్కన బక్కోడికి సూపరు, ఈ పక్కనున్న సుబ్బడికి ఎండెన్గా ఉంటది. ఇంటి దగ్గర పిల్లా జల్లలతో మేమంతా ఈసురోమని అంతేగా. ఇంటి దగ్గర పెళ్ళాం పిల్లల్ని పస్తులు పెట్టి ఈడ ఇడ్డీలు అట్టులు మింగడానికి సిగ్గులేదు. ఓయ్ ఇనపడుతుందా నిన్నే ఓ సూరుకుట్టుబద్దా అంటూ కేకలేస్తూ అప్పుడే అక్కడికి సుడిగాలిలా వచ్చింది బసవయ్య పెళ్ళాం సుబ్బులు. కిక్కురు మనకుండా తిన్న కాగితాల్ని ఉండలా చుట్టి గోడవతల పడేసి పంపు దగ్గర చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడు సుబ్బయ్య. పెళ్ళాం పిల్లలు ఇంటి దగ్గర తిన్నారో లేదోనని చూడకుండా ఇక్కడ డజన్లు డజన్లు ఇడ్లీలు అట్టులు మింగి తేపడానికి సిగ్గులేదు. ఓయ్ సూరుకుట్టుబద్దా వినపడిందా అంటూ మళ్లీ కేకేసింది సుబ్బులు. ఆమె అరుపులు విని చుట్టుపక్కలున్న ఇళ్లల్లోని ఆడోళ్లు, మగ్గం నేసే మగోళ్ళు బయటికి రాసాగారు. ఆగవే, రాఘవులు గారు లోన టిఫిని తింటున్నాడు, అయిపోగానే బయటకొత్తాడు, అప్పుడు అడుగుదువుగాని కూలీ డబ్బులు, కూసింత ఆగవే అంటూ బతిమాలసాగాడు బసవయ్య. పొద్దు కరకరమని నడినెత్తి మీద కొత్తంటే కాసేపు కూసేపు ఆగాలా? అక్కడ నా బిడ్డలు ఆకలికి మలమల మాడి సత్తంటే నేనాగాలా? ఎందుకు ఆగాలయ్యా? నేనేం తిన్నది అరక్క అరుతున్నానా? ఓ వరస పంచ కలతిప్పావుగందా, ఆ మాత్రం డబ్బులివ్వాలన్న జ్ఞానం లేదా ఆ పెద్ద మనిషికి? ఆయన్ని పిలువు, నే మాట్లాడతా అంది కోపంగా సుబ్బులు. నువ్వు ఊరుకోవే, నేను అడుగుతాగా అన్నాడు బసవయ్య నీళ్లు నవ్వులుతూ. ఏంది నువ్వు అడిగేది సోదా? పిరిగొడ్డు మొహము నువ్వును విసిరికొట్టింది సుబ్బులు.
ఏమయ్యా రాఘవయ్య గారు, తమరు మెక్కటం అయ్యిందా? నువ్వు వచ్చేలోపు నా పిల్లలు ఆకలితో సోయొచ్చి పడిపోయేలాగున్నారు, సామి వినపడిందా అంటూ పెద్ద పెద్దగా అరవసాగింది సుబ్బులు. ఆ గోలకి చుట్టుపక్కల టకటకలాడే మగ్గాలన్నీ ఆగిపోయినాయి. కొంతమంది ఇళ్ల దగ్గర నుంచే చూడసాగారు. ఆదరాబాదరాగా చెయ్యి కడుక్కొని బయటకొచ్చాడు రాఘవయ్య. ఏందిరా గొడవ అంటూ గసిరాడు బసవయ్యని. ఏందయ్యా, నేను కూలీ డబ్బులు అడగటం నీకు గొడవగా ఉందా అంటూ నిలదీసింది సుబ్బులు. గంటకు ముందే కదా వాళ్ళొచ్చి ఇల్లెక్కింది, మాపిటేలా ఇత్తాలే కూలీ డబ్బులు అన్నాడు రాఘవయ్య. ఏందయ్యా మాపిటేలా అన్నపేలా, నువ్వు కూలీ డబ్బులిచ్చి నేను బొవ్వు వండి పెట్టేలోగా నా బిడ్డలు నీళ్ళుకుపోతారయ్యా. ఆకలి సంగతి కడుపు నిండిన నీకేం తెలుసుద్ది, ముందు కూలీ డబ్బులు ఇటుపడై అంటూ ఖరాఖండిగా చెప్పింది సుబ్బులు. సుబ్బారావు తాటాకు మండి మీద రాతిగాబులోని నీళ్లు లోటాతో జల్లుతున్నాడు. బక్కోడు సూరికుట్టులు ముడేసుకుంటున్నాడు కొబ్బరి చెట్టు కింద కూర్చొని. బసవయ్య చూరుకుట్టు బద్దని తీసుకొని ఇల్లెక్కబోతుంటే బద్దని పట్టేసుకుంది సుబ్బులు. ఇంక లాభం లేదు, ఎంతో కొంత ఇచ్చేసి పంపండి సామి, డబ్బులు ఇచ్చేదాకా అది వదలదు అంటూ రాఘవులు వంక చూశాడు బసవయ్య. కూలీ డబ్బులిస్తూ ఏందిరా ఇంటి ముందు ఈ రచ్చ అంటూ కోప్పడ్డాడు రాఘవులు. ఈ పని నువ్వు ముందే చేస్తే ఇంత రచ్చ ఉండేది కాదుగా. అయ్యో నడినత్తి మీద కెక్కింది పొద్దు, నా పిల్లలకి వండి పెట్టుకోవాలి, ఇదిగో నీ చూరుకుట్టుబద్ద అంటూ బసవయ్య మీదకి కుట్టుబద్దను గిరాటేసి సీతారామయ్య బియ్యం కొట్టుకి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది సుబ్బులు. గాలివాన వెలిసినట్టయింది రాఘవయ్యకి. చుట్టుపక్కల వాళ్ళు ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మగ్గాలు టకటకలాడసాగాయి, జుయ్యమని తిరుగుతున్నాయి రాట్నాలు. అక్కడేమీ జరగనట్టు తాటాకు పైకి విసురుతున్నాడు సుబ్బారావు. ఇంటి లోపల నవ్వుకుంటూ చూరుకుట్టు పెడుతున్నాడు బక్కోడు. మొన్న భట్టు ఆంజనేయులు గారింట్లో కోడికూర అదిరింది కదా బావా అన్నాడు సుబ్బారావు. అది నాటుకోడిరా, ఈరోజు కూడా మధ్యాహ్నం అన్నంలోకి రాఘవులు గారు నాటుకోడి కూర తినిపిస్తారులే అంటూ చూరుకొట్టు వద్ద కూర్చాడు బసవయ్య. బసవయ్యది రేపల్లె దగ్గరున్న అడవుల దీవి. అక్కడే ఇల్లు కుట్టడం నేర్చుకున్నాడు. సుబ్బుల్ని చేసుకున్నాక ఈ ఊరొచ్చాడు. అతని పనితనం చూసి అందరూ ఆయనతోనే ఇల్లు కప్పించుకునేవారు. జిల్లేపల్లి, పెద్దారం, కనగాల, అద్దేపల్లి దాకా వెళ్ళి ఇల్లు కుట్టేవాడు బసవయ్య. ఎండాకాలం వచ్చిందంటే క్షణం తీరుకుండేది కాదు. ఎంత పని చేసినా ఏ ఊరెళ్ళినా సాయంత్రానికల్లా ఇల్లు చేరి దేవీ పూజ చేయాల్సిందే. పూజ మొదలెడితే ఎవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు.
బసవయ్య ఈ ఊరొచ్చిన కొత్తలో అత్తలూరి గోపాలరావు గారింట్లో దొంగలు పడి ఆయన భార్య సుభద్రమ్మ గారి నగలన్నీ కాజేస్తే రేపల్లె నుంచి పోలీసులు కుక్కల్ని తీసుకొచ్చినా అవి కనిపెట్టలేకపోయాయి. ఆ తర్వాత చెరువు కట్ట మీదున్న పైడమ్మ గుడిలో విగ్రహం వెనక నగలున్నాయని చెప్పింది బసవయ్యే. దాసరి సుబ్బారావు గుర్రం కనపడకపోతే కనగాల గంగానమ్మ చెరువు కట్ట మీద ఉందని దాన్ని ఆచూకీ చెప్పింది బసవయ్యే. సుభద్రమ్మ గారి నగలు దొరికిన దగ్గర నుంచి బసవయ్య మీద గురి కుదిరింది జనానికి. బసవయ్య దేవీ ఉపాసకుడు. పూజలో కూర్చుంటే దొంగతనం దగ్గర నుంచి సంతానం, జబ్బులు, చదువులు, గండాలు, ఉద్యోగం, శకునాలు అన్నీ చెప్పేవాడు. ఆ సంగతి మెల్లమెల్లగా చుట్టుపక్కల ఊళ్ళల్లో జనాలకి తెలిసి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు రాసాగారు. వచ్చిన వాళ్ళు అనుకున్న పని జరిగితే ఎంతో కొంత ఇచ్చి దేవీ మహిమని, లేకపోతే తమ కర్మ అనుకునేవారు. బసవయ్య భార్య సుబ్బులు గయ్యాళని ఎవ్వరూ ఆమె నోట్లో నోరు పెట్టేవారు కాదు. సూర్యకాంతమని, ఛాయాదేవని చెవురు కొనుక్కునేవారు చుట్టుపక్కల జనం. ఆ రోజు దసరా పండుగ. బసవయ్య ఆ రోజల్లా ఉపవాసం ఉండి పూజలు చేశాడు. బక్కయ్యని సుబ్బారావుని భోజనానికి పిలిచింది సుబ్బులు. అరిసెలు, పాయసం, బూరెలు, గారెలు తిని చివరిగా పెరుగన్నాలు కలుపుకుంటూ, అక్క నువ్వేమనుకోనంటే ఓ మాట అడుగుతా, నువ్వు కోప్పడకూడదు, పండగ పూట తిట్టకూడదు అన్నాడు బక్కోడు. అడుగురా, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు, సారాకి డబ్బులు కావాలా అంది ఇంకొంచెం పెరుగు వడ్డిస్తూ సుబ్బులు. ఈరోజు పండగ కదా అన్నాడు నవ్వుతూ బక్కోడు. అదట్టా పెట్టు, నాకు తెలియక అడుగుతా, బావని ఇంట్లోనేమో ఇంత మర్యాదగా చూసుకుంటున్నావు, మరి బయట ఇల్లు కప్పడానికి వెళ్ళినప్పుడు నోరు పట్టని మాటలని పరువు తెత్తావు. మేమంతా రోజల్లా ఎండలో మాడి పనిచేసి తాటిమట్టలు కోసుకుపోయి ఆకులు గీరుకుపోయి ఆ నొప్పులు తగ్గడానికి ఒకటో రెండో గల్లాసులు సారా తాగొత్తే తిడతావు. బావ మాతో పాటు ఒక్క గ్లాసు కూడా ముట్టుకోడు. అదేమంటే మీ అక్క తిట్టుద్దురా అంటాడు. పండగ పూట కడుపు నిండా తిని నట్టింట్లో కూకొని ఇట్టా అడుగుతున్నాడేందిరా ఈడు అనుకోగాందా, తప్పైతే చెప్పొద్దులే అక్క అన్నాడు బక్కోడు. నేనేమనుకుంటాన్రా, తమ్ముళ్ళాంటోడివి, మనసులో మాట దాసుకోకుండా అడిగావు, చెప్తాలేరా అంటూ మొదలుపెట్టింది సుబ్బులు. మీ బావ ఈ ఊరొచ్చిన కొత్తలో ఎంత పెద్ద ఇల్లైనా 3-4 రోజుల్లో కప్పాల్సింది కూడా ఒక్క రోజులోనే కుట్టేవాడు. ఇల్లు కుట్టి చూరుకుట్టు బద్ద ఊపుకుంటూ వచ్చేవాడే గాని కూలి డబ్బులు పైసా తెచ్చేవాడు కాదు. అడిగితే ఇల్లు కప్పించుకున్నోళ్ళు రేపు మాపు అని తిప్పుతున్నారు, నన్నేం చేయమంటావు అని దిగాలుగా కూర్చునేవాడు.
ఈ కూలీ డబ్బులతోనే కదా సంసారం సాగేది. మంచి పనోడని పేరొచ్చింది గాని పైసా తెచ్చేవాడు కాదు. అట్టా అని పనికి ఒక్క పూట కూడా నాగా పెట్టేవాడు కాదు. ఆయన నోట్లో నాలుక లేనోడని తెలిసి అందరూ పని చేయించుకొని డబ్బులు ఎగ్గొట్టేవాళ్ళు. ఈయనకి కూలీ డబ్బులకు మళ్ళీ మళ్ళీ తిరగటం నామోషి. పోతే పోనీమని చాలామంది దగ్గర అలా వదిలేశాడు. ఇల్లు గడవటం కష్టంగా ఉండేది. పస్తులు కూడా ఉండేవాళ్ళం. ఆ సంగతి ఎవరికీ తెలీదు. చుట్టుపక్కలోళ్ళంతా మేము బాగా సంపాదిస్తున్నాం అనుకునేవాళ్ళు. ఇట్టా అయితే లాభం లేదని అప్పటిదాకా మూసుకున్న నోరు తెరిచా. నన్ను అందరూ గయ్యాళి సుబ్బులని, సూర్యకాంతమని చాటుమాటున అనుకున్నా సరే, ఈ ఇల్లు నాలుగు రాళ్లు ఎనకేసుకుని బాడవలో కొండ్రభూమి కొనుక్కున్నామంటే నా నోరేరా చెప్పడం కొంచెం సేపు ఆపింది సుబ్బులు. మరి మీ పెళ్ళాలు చాలా చాలా మంచోళ్ళు, నోరు మెదపరు. మీకొచ్చిన కూలి డబ్బులన్నీ తాగి తందనాలాడితే ఇల్లు ఎట్టా గడవాలి, పిల్లా జల్లా ఎట్టా పెరగాలి? మీ పెళ్ళాలు ఎప్పుడన్నా ఒంటి మీద మంచి కోక్ కట్టారా? మీ పిల్లల పిర్రల మీద చినిగిన షరాయిలేగా పండగ పూట కూడా. మీ ఆడోళ్ళకి మెడలో ఒక్క నగన్నా ఉందంట్రా? మీ పెళ్ళాలు నోరు మెదపకపోబట్టే మీరిట్టా ఇల్లు వళ్ళు గొల్ల చేసుకుంటుంది. నువ్వు చెప్పరా అంటూ సుబ్బారావు వైపు చూసింది సుబ్బులు. నిజమే అన్నట్టు తలదించుకున్నాడు సుబ్బారావు. మీకులాగా తాగి తందనాలు ఆడకపోబట్టేగా ఆయన కోసం చుట్టుపక్కల ఊళ్ళ నుంచి పెద్దాళ్ళు పస్తీలకని, ఇంటి సూలకని, మంచి రోజులకని వచ్చి దండం పెట్టి పావలానో బేడో ఇత్తంది. అప్పుడే చేయి కడుక్కున్నావా, పాయసం ఉందిరా అంది సుబ్బారావు వంక చూస్తూ. బక్కోడు తినటం ఆపేసి సుబ్బులు మాటలే వింటున్నాడు. అందరూ నిన్ను గయ్యాళి సుబ్బులని ఆడిపోసుకుంటుంటే నిజమే అనుకునేవాణ్ణి, కానీ నువ్వు బావ పూజించే దేవి కన్నా గొప్పదానివక్క అంటూ కళ్ళు నీళ్లు పెట్టుకున్నాడు బక్కోడు. తప్పురా, పండగపూట నట్టింట్లో ఏడవకూడదు. మీరిద్దరూ తాగుడు బయట తినడం మానేస్తే ఆ డబ్బులతో వచ్చే పండక్కి కాకపోయినా ఆ పై వచ్చే పండక్కన్నా ఇట్టాంటిల్లు కట్టుకోవచ్చురా అంది సుబ్బులు. నీ మీదొట్టు, ఈ రోజు నుంచి తాగుడు మానేత్తానక్కా అన్నాడు బక్కోడు. నేను కూడా అంటూ గొంతు కలిపాడు సుబ్బారావు. బసవయ్య సుబ్బులు చెప్పేదంతా మౌనంగా వినసాగాడు. ఇక నుంచి ఎవరు బలవంతం చేసినా తాగకూడదని మనసు దిటవు చేసుకున్నారిద్దరు.
చిన్న బజార్లో మాచర్ల వారి బడి ముందున్న ఆకురాతి వెంకటేశ్వర్లు ఇల్లు కప్పుతున్నాడు బసవయ్య. ఉదయపు సూర్యకాంతికి నల్లటి వంటికి పట్టిన చెమట చుక్కలు తళతళ ముత్యాల్లా మెరుస్తున్నాయి. కింద నుంచి సుబ్బారావు తాటాకులు ఇంటిపైకి విసురుతున్నాడు. పద్మశాలీల మగ్గాలు టక్ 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 మని లయబద్ధంగా ఆడుతున్నాయి. కొంతమంది ఆడోళ్లు ఇళ్ల ముందు కొబ్బరి చెట్ల కింద కూర్చొని రాట్నం తిప్పుతూ నూలు కండలు వడుకుతున్నారు. బండి ముందు రోడ్డు మీద కొబ్బరి చెట్ల కింద నూలు పొడుగు సాపు చేస్తున్నారు ఇద్దరు మనుషులు. పప్పు చెక్క నూగుజీడీలంటూ బెల్లు కొడుతూ సైకిల్ మీద స్కూల్ వైపు వెళ్తున్నాడు అద్దేపల్లి నారాయణ. దబ్బిడాకేయిరా, ఆహా ఇది కొసాకు, అదిగది ఇస్తరాకుల్లో ఉన్న ఆ ఆకులతో కుట్టాలంటే ఈ ఇంటికి ఎట్టా లేదన్నా 2000 ఆకు కావాలండి. ఈ బొందలాకు ఎవరేశారేంటి అని అడిగాడు బసవయ్య. పంతగాని ఆనందం, ఏం బాలే అడిగాడు వెంకటేశ్వర్లు. ఇదంతా బొందలాకు సామి, గాలి సాంబయ్యతో చెప్తా, ఓ 1000 ఆకు పెద్దారం తాటితోపు నుంచి తెప్పించండి. పుచ్చికట్టు దగ్గరికి వచ్చినాక ఈ ఆకుతో కుడితే సరిగ్గా నిలవదు, ఆ తర్వాత ఇల్లు కూరిస్తే అనవసరంగా నాకు మాట వత్తది అన్నాడు బసవయ్య. బక్కా సూరుకుట్టు నిద్రపోతున్నావా? రాత్రి తాగింది దిగిందా లేదా? సూరుకుట్టు బద్ద దించుతున్నా అన్నాడు బసవయ్య. రాత్రి నుంచే మేమిద్దరం సారా మానేశాం బావా, నీ మీదొట్టు అంటూ సర్రున లాగి సూరుకుట్టు పెట్టాడు బక్కోడు. అన్నట్టు బావో, నీకు చెప్పడం మరిచా, ఈరోజు పొద్దున్నుంచి పైడమ్మ చెరువులో చేపలు పడుతున్నారంట. పనికొత్తుంటే గడ్డం సుబ్బయ్య చెప్పాడు. మంచి మంచి బొచ్చెలు వాలిగలు పడతాయంటగా అని సుబ్బారావు అంటుండగానే, మధ్యాహ్నం బువ్వలోకి అవైతే సామిరంగా భలే రుచిగా ఉంటాయి కదూ అన్న ఆడగొంతుక్కి అక్కడున్న అందరి నోళ్లు మూతపడ్డాయి. అక్కడ ఇంటి దగ్గర పిల్లలు గంజికి కూడా లేక సత్తంటే మీకిక్కడ బొచ్చెలు కొరమీన్లు మోసులు కావాలరా? ఓయ్ ఇనపడిందా సూరుకుట్టుబద్దా అన్న సుబ్బుల పిలుపుకి మగ్గాలు ఒక్కసారిగా ఆగిపోయినాయి. రాట్నం వడికే ఆడోళ్లంతా సుబ్బుల వైపే చూడసాగారు. ఓయ్ ఇనపడిందా సూరుకుట్టుబద్దా కేకేసింది సుబ్బులు పెద్దగా. ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ బయటకొచ్చాడు ఆకురాతి వెంకటేశ్వర్లు సుబ్బులు గొంతు విని. ఆమెకు కూలీ డబ్బులు ఇచ్చాడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా. తల పక్కకి తిప్పి కిసుక్కున నవ్వాడు సుబ్బారావు తాటాకు పైకి విసురుతూ. దాన్ని లాఘవంగా పట్టుకొని కసక్కున బద్ద దింపాడు బసవయ్య.